హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో చూసే ఉంటారండి, మేము అలంపురం రాజుగారి హోటల్కి వెళ్ళాం కదా. అక్కడి నుంచి అయితే మళ్ళీ నెక్స్ట్ తాడేపల్లిగూడెం వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి నెక్స్ట్ అయితే మేము ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఇంటికి రిటర్న్ అయిపోయిన తర్వాత ఇంకొక డే కూడా ఉంటున్నారనమాట వదిన అండ్ అన్నయ్య గారు. సో ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, మేము మా ఇంటి దగ్గర నుంచి నియర్ బై ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న penugonda అనే గ్రామానికి వెళ్తున్నామండి. అక్కడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ చూడడానికి అని చెప్పి వెళ్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మేము బయలుదేరిపోయామండి. నేను, వదిన, చిన్ను, మా సిస్టరు, మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్, మేము ఫైవ్ మెంబర్స్ బయలుదేరామన్నమాట. ఇంకొక కార్లోనేమో అన్నయ్య గారు, మా హస్బెండ్, మా తమ్ముళ్ళు ఇద్దరు, వాళ్ళందరూ ఇంకో కార్లో వస్తున్నారండి. నియర్లీ పెరవలు దాటేసాము. రోడ్డు పక్కనే మనకి ఇలా టెంపుల్ అనేది ఉంటుంది. మనకి టూ టెంపుల్స్ ఉంటాయండి. ఇదైతే old temple అనమాట. తర్వాత దీని నియర్ బై ఒక కిలోమీటర్ దూరంలో మనకి కొత్త టెంపుల్ అనేది కన్స్ట్రక్ట్ చేశారండి. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు తొంభై అడుగుల పంచలోహాలతో చేసిన విగ్రహాన్ని కన్స్ట్రక్ట్ చేశారనమాట. దానికి సంబంధించిన టెంపుల్. ఫస్ట్ అయితే మనం ఈ old temple చూసుకుందాము, నెక్స్ట్ అక్కడికైతే వెళ్దామండి. ఈ టెంపుల్ నేమ్ వచ్చేటప్పటికి శ్రీ నగరేశ్వర మహిషాసురమర్దిని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అనమాట అండి. అంటే ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారితో పాటు మనకి నగరేశ్వర స్వామి శివుడు ఉంటారండి, మహిషాసురమర్దిని అమ్మవారు కూడా ఉంటారనమాట. వీళ్ళ ముగ్గురు ఈ టెంపుల్లో అయితే ఉంటారండి. ఇది old temple అనమాట. ఇది కూడా చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా బాగుంటుంది లోపల చూడడానికి కూడా. ఒకసారి లోపల మొత్తం చూపిస్తాను, చూసేయండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు వైశ్యుల యొక్క కులదేవత అండి. ఈ penugonda నగరాన్ని వైశ్యులు కాశీ కింద భావిస్తారనమాట అండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం టెంపుల్ లోపలికి. టెంపుల్ చాలా బాగుంటుందండి. దీనికి సంబంధించిన స్టోరీ కూడా ఉందండి. penugonda నగరంలో కుసుమశ్రేష్ఠుడు, అతని భార్య కుసుమాంబ అనే దంపతులు నివసించేవారండి. కుసుమశ్రేష్ఠుడే ఈ penugonda నగరానికి చుట్టుపక్కల నగరాలన్నింటినీ ఆయన ఒక వైశ్యుడు అనమాట అండి. వైశ్య దంపతులు అనమాట. ఆయనే పరిపాలించేవారనమాట, పెద్దగా చూసుకునేవారు. ఈ దంపతులకి పెళ్ళైన చాలా కాలం వరకు పిల్లలైతే లేరండి. లేకపోతే తన కులగురువు అయిన భాస్కరాచార్యుణ్ణి కలిసి ఈ దీని గురించి పరిష్కారం అడిగారు. అడిగితే అప్పుడు ఆ కులగురువు గారు, మనకి దశరథుడు ఎలా అయితే పుత్రకామిష్టి యాగం చేశారో మీరు కూడా అదే యాగాన్ని తలపించండి, మీకు కంపల్సరీగా పిల్లలు పుడతారు అని చెప్పి చెప్పారండి. అప్పుడు ఒక మంచి రోజు చూసుకుని దంపతులు ఇద్దరు పుత్రకామిష్టి యాగాన్ని అయితే చేస్తారండి. యాగాన్ని మెచ్చి ఉమామహేశ్వరి దేవి హోమగుండంలో ఉద్భవించి రెండు ఫలాలను ప్రసాదిస్తారు. ఆ ఫలాలను కుసుమాంబని తినమని చెబుతుంది. అది తిన్న తర్వాత పది నెలల తర్వాత కుసుమాంబకి ఒక మగబిడ్డ, ఒక ఆడబిడ్డ జన్మిస్తారు. తర్వాత కవలలు ఇద్దరికి జాతకాలు చూపించి ఉమామహేశ్వరి హంసతో జన్మించింది కాబట్టి ఆడపిల్లకి వాసవి అని, విష్ణు అంశతో మగబిడ్డ జన్మించాడు కాబట్టి విరూపాక్షుడు అనే నామకరణం చేస్తారు. అలా విరూపాక్షునికి చిన్నప్పటి నుంచే తరువాత పెనుగొండని పాలించడానికి గల సామర్థ్యాలన్నింటినీ నేర్పిస్తూ ఉంటారు. Vasavi matha ఎక్కువగా నగరేశ్వరి ధ్యానంలో ఉండేవారు. ఒకసారి విష్ణువర్ధనుడు అనే రాజు అలా వెళుతుండగా వాసవిమాతని చూస్తాడు. నచ్చి తర్వాత మంత్రిని పిలిచి కుసుమశ్రేష్ఠుని ఇంటికి వెళ్ళమని కబురు పంపుతారు. మీ కుమార్తెను పెళ్లి చేసుకుంటాను అని రాయబారం పంపుతాడు. దానికి కుసుమశ్రేష్ఠుడు మేము వైశ్యులం, మీరు క్షత్రియులు, పెళ్లి చేయడం కుదరదు అని చెబుతాడు. అప్పుడు విష్ణువర్ధనుడు కావాలి అంటే నేను గాంధర్వ వివాహం చేసుకుంటాను అని చెప్పగా కుసుమశ్రేష్ఠుడు సందిగ్ధంలో పడతాడు. అప్పుడు నేరుగా Vasavi matha దగ్గరికి వెళ్ళి నీకు ఈ వివాహం ఇష్టమేనా అని అడుగుతాడు. వాసవిమాతకి అస్సలు ఇష్టం ఉండదు. ఈలోపు వాసవిమాతని తీసుకురావడానికి రాజు సైన్యంతో బయలుదేరతాడు. ఈలోపు ఈ విషయం ఊరి ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. కుసుమశ్రేష్ఠుడు ఈ వివాహానికి అంగీకరించడు. ఊరు ప్రజలు కూడా అంగీకరించరు. ఈ వివాహం జరగకూడదు అంటే Vasavi matha అగ్ని ప్రవేశం చేయాలి అని అంటారు. అంబికా అంశ అయిన నేను మానవ మాతృలను పెళ్లి చేసుకోను అని, అందుకే ఈ జ్యోతిష్యులు నాకు కన్యక అనే మరో పేరు కూడా పెట్టారు. మొత్తం కుసుమశ్రేష్ఠుడు పాలించే గ్రామాలన్నింటిలోనూ మొత్తం ఏడు వందల పన్నెండు మంది గోత్రాల వారు నివసిస్తూ ఉండేవారు. దాంట్లో నూట రెండు మంది ఈ వివాహాన్ని ఒప్పుకోలేదు. మిగతా వాళ్ళందరూ రాజుకి భయపడి యుద్ధం జరుగుతుంది అనే భయంతో ఒప్పుకున్నారు. ఈ నూట రెండు మందితో కలిసి Vasavi matha అగ్నిప్రవేశం చేయాలనుకున్నారు. గోదావరి తీరం దగ్గర మొత్తం నూట మూడు అగ్నిగుండాలను ఏర్పాటు చేశారు. నాతో పాటు అందరూ అగ్నికి ఆహుతి అవ్వాల్సిన అవసరం లేదు, గోత్రానికి ఇద్దరు దంపతులు మాత్రం ఆహుతైతే సరిపోతుంది అని చెప్పి చెప్పారు. మొత్తం నూట రెండు గుండాలకి ఇద్దరేసి మంది చొప్పున నూట మూడో గుండంలో Vasavi matha మొదటిగా మూడు ప్రదక్షిణాలు చేసి గుండంలో ఆహుతవడానికి సిద్ధమవుతారు. Vasavi matha కూడా అగ్నిగుండంలోకి దూకగా ఆమెకు తాకిన అగ్ని జ్వాలలు శాంతించాయి. నన్ను కాపాడడం కోసం అగ్నికి ఆహుతైన వాళ్ళ అందరూ కూడా మోక్షాన్ని పొందుతారు అని చెప్పింది Vasavi matha. అంతటా విష్ణువర్ధనుడు penugonda సమీపానికి విచ్చేశాడు. వాసవి అగ్ని ప్రవేశం చేస్తుంది అని తెలిసి నిర్ఘాంతపోతాడు. ఆ సమయంలో భద్రకాళిగా వచ్చి తన ఖడ్గంతో రాజుని సంహరిస్తుంది అమ్మవారు. అంబిక తన స్వరూపాన్ని చూపిస్తుంది. ఈనాటి నుండి మీ కులదేవతగా ఉండి మిమ్మల్ని కాపాడుతాను అని చెప్పింది. ఆ రాజకుమారుడు రాజు మరణంతో కుంగిపోతాడు. అంబిక తన నాన్నను చంపింది అని తెలుసుకుని penugonda వెళ్ళి వాసవి విరూపాక్షిని కలిసి క్షమించమని కోరుతాడు. చివరికి ఆ విరూపాక్షనే penugonda రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. దేవి ఆజ్ఞ మేరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని నిర్మిస్తారు. ఇదండి ఈ టెంపుల్కి సంబంధించిన హిస్టరీ అన్నమాట. మన నార్మల్గా మనిషిలాగా అమ్మవారు జన్మించి దాని తర్వాత అమ్మవారిగా మారతారన్నమాట అండి ఈ penugonda గ్రామంలో. అందుకే ఇక్కడ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ అనేది చాలా ఫేమస్ అనమాట. లోపల ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, టోటల్గా ముగ్గురు ఉంటారండి. మధ్యలోనేమో శివుడు ఉంటారు నగరేశ్వరుడిలాగా, ఒక పక్కనేమో మహిషాసుర మర్దిని అమ్మవారు ఉంటారు, ఒక పక్కనేమో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఉంటారు. ఇదైతే old temple అండి. మనకి gopuram ఏదైతే ఉందో gopuram డీటెయిలింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒక్కొక్కటి మీరు చూసారంటే చాలా ఫైన్గా చెక్కుంటారండి, చాలా బాగుంటాయి ఆ శిల్పాలు కూడాని. మనకి gopuram ఎక్కడానికి కూడా మెట్లు అనేవి ఉన్నాయన్నమాట. కింద టికెట్ ఉంటుంది, టెన్ రూపీస్ టికెట్ అండి. ఆ టికెట్ తీసుకుని అయితే మనం పైనుంచి కూడా penugonda గ్రామం మొత్తాన్ని చూడొచ్చు అండ్ టెంపుల్ వ్యూ కూడా చూడొచ్చు. ఇక్కడ నుంచి మనకి కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన వాసవి కన్యకా పరమేశ్వరి ammavari temple కూడా మనకి కనిపిస్తుందండి. ఇప్పుడైతే మేము పైకి వెళ్తున్నాం అనమాట. ఇలా ఒక ఫ్లోర్ ఆల్రెడీ ఎక్కేసాము. ఇక్కడ నుంచి అయితే మనకి టెంపుల్ లెవెల్గా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక ఫ్లోర్ ఎక్కుతున్నాము. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయండి. పై వరకు ఎక్కిన తర్వాత మీకు వ్యూ కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇది నెక్స్ట్ ఫ్లోరు. మనకి ఇట్లా ఫ్రంట్కి వచ్చాము అంటే కనుక ఇలా మొత్తం గ్రామం అంతా కనిపిస్తుందండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఈ పక్కనంతా పార్కింగ్. బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో, డీటెయిలింగ్ అవన్నీని. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ అయితే టెంపుల్ వ్యూ మొత్తం కనిపిస్తుందండి. ఇందాకైతే ఎగ్జాక్ట్ స్ట్రైట్గా ఉంది కదా, ఇప్పుడు పైనుంచి చూడొచ్చు అనమాట మనం. ఇది టోటల్ టెంపుల్. ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ మీరు చూసే ఉంటారు, చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయండి. వినాయకుడి టెంపుల్ ఉంటుంది, నవగ్రహాలు ఉంటాయి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, అలా చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయండి. అండ్ ఇక్కడ పైకి ఎక్కుతుంటే మెట్లు పక్కన కూడా చూడండి, ఇక్కడ మనకి స్టోరీ మొత్తం ఇలా చెక్కి ఉంచారండి. ఇలా అమ్మవారు కనిపించడం ఇవి కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొక ఫ్లోర్కి కూడా వెళ్ళి చూద్దామండి, అక్కడి నుంచి వ్యూ ఎలా ఉంటుందో. ఇది front view, gate side view అన్నమాట. ఇదేమో బ్యాక్ సైడ్ టెంపుల్ వ్యూ అండి. పైనుంచి చూడడానికి చాలా బాగుంది. చుట్టూ గ్రీనరీ, కొబ్బరి చెట్లు అవి చాలా బాగా కనిపిస్తుందండి పైనుంచి చూస్తుంటే. అండ్ అక్కడ వైట్ కలర్లో కనిపిస్తుంది కదండి, అదే కొత్త టెంపుల్ అనమాట, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్. అటు సైడ్ నుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది, పైనుంచి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది, చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తామండి.
ఇది టెంపుల్ వ్యూ పైనుంచి. ఇక్కడ కూడా కొన్ని చెక్కేసి ఉన్నాయండి స్టోరీ. ఇంక ఇటు సైడ్ చూడడానికి అయితే లేదు, అక్కడ అమ్మవారు వచ్చేసారనమాట. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే చూడటానికి ఉంది. ఇప్పుడు ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చాను అనమాట అండి. లెఫ్ట్ సైడ్ నుంచి చూస్తే చూడండి ఆ టెంపుల్ అనేది ఎంత క్లియర్గా కనిపిస్తుందో. చాలా పెద్దదండి, తొంభై అడుగుల విగ్రహం అంటే దానిపైన గోపురం అనేది ఎంత ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ ఫైనల్ లాస్ట్ వన్కి పైకి వెళ్ళామండి. అదిగోండి అదే టెంపుల్ అనమాట. నెక్స్ట్ అయితే అక్కడికి వెళ్దాం మనం. ఇదే లాస్ట్ ఫ్లోర్ అండి, ఫిఫ్త్ ఫ్లోర్ అనమాట. అలా గోపురం మొత్తం చూసుకుని బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళాము అంటే కనుక ఇక్కడ మనకి యాగాలు చేసుకునే యాగశాల అవి ఉంటాయన్నమాట అండి. ఇవేనండి. ఇక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి గుండంలోకి అగ్ని ప్రవేశం చేస్తారు కదా, అది కూడా ఉందన్నమాట అండి విగ్రహం. ఈ పక్కనేమో నిత్యాన్నదాన ట్రస్ట్ అండి. ఈ పక్కనే వాలు, వాల్ పక్కనే ఇంకా టెంపుల్ అనమాట. ఇదే టెంపుల్, దాని పక్కన ఉందన్నమాట ఇది. ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన టెంపుల్ ఉంది కదండి, అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది అంతే దగ్గరే. అక్కడికైతే వెళ్దాము. టెంపుల్ మాత్రం చాలా ఇయర్స్ పట్టిందండి కన్స్ట్రక్ట్ చేయడానికి. నేను స్టార్టింగ్లోనూ వచ్చాను, తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ కూడా వచ్చాను అనమాట. ఇంకా అప్పుడైతే ఇలా ఈ ఆర్చ్, ఈ విగ్రహాలు అవి అవి ఏమీ లేవన్నమాట. ఈ ఆర్చ్ అవి కూడా తర్వాతే కన్స్ట్రక్ట్ చేశారు. ఆర్చ్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం అండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఫస్టే స్టార్టింగ్లో పెద్ద అమ్మవారి విగ్రహం ఉందండి. ఇంకా అలా లోపలికి వెళ్తే ఇదేనండి మెయిన్ టెంపుల్. ఈ టెంపుల్ లోపలే తొంభై అడుగుల పంచలోహాల విగ్రహం ఉంటుంది అమ్మవారిది. కానీ ప్రజెంట్ టెంపుల్ అనేది క్లోజ్లో ఉందన్నమాట. జస్ట్ మేము వచ్చే ఫైవ్ మినిట్స్ ముందే క్లోజ్ చేశారంటండి. ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా క్లోజింగ్ అయిపోతుందంట. నెక్స్ట్ ఫోర్ ఓ క్లాక్కే ఓపెన్ అవుతుందంటండి. సో ఇంకా మేము బయట నుంచి చూసేసాము. బయట నుంచి చూసేసి మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ వరకు అంటే ఫోర్ అవర్స్ వెయిట్ చేయాలి కదా అని చెప్పి ఇక్కడ నుంచి మేము లంచ్కి అయితే వేరే చోటికి వెళ్ళాలి. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు టెంపుల్ లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. లోపల అయితే మన గోత్రనామాలు ఉంటాయి కదండి, ఆ గోత్రనామాలకి సంబంధించిన దేనికి దానికి సపరేట్గా రాసి కూడా ఉంటాయి అన్నమాట. అవన్నీ నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిస్తాను క్లియర్గా. నెక్స్ట్ ఈ పక్కన బిల్డింగ్ వచ్చేటప్పటికి సత్రం టైప్ అనమాట అండి. లోపల రూమ్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా అలా బయట నుంచి చూసుకుని నెక్స్ట్ అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. పక్కనే ఒక పెద్ద కలిసం బొమ్మ కూడా ఉంటుందన్నమాట, అది కూడా చూపిస్తాను మీకు. ఇదేనండి పెద్ద కలిసం బొమ్మ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.